మాజీ మంత్రి పేర్ని నాని దొంగ ఇళ్ల పట్టాల వ్యవహారంలో అధికారుల తీరుపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. తన కుమారుడి గెలుపు కోసం పేర్ని నాని రాత్రికి రాత్రే దొంగ ఇళ్ల పట్టాలు ముద్రించి మచిలీపట్నం వాసులకు పంపిణీ చేశారని దొంగ పట్టాలపై పోరాడుతున్న దిలీప్ తెలిపారు. అధికారులకు ఫిర్యాదు చేసినా ఇంతవరకు చర్యలు ఎందుకు తీసుకోలేదో అర్థం కావడం లేదన్నారు. ఈ అంశాన్ని ఇప్పటికే సీఎం కార్యాలయం దృష్టికి తీసుకువెళ్లామన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
లో మాజీ మంత్రి పేర్ని నాని పంచిన దొంగ ఇళ్ల పట్టాల వ్యవహారం ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. 2024 ఎన్నికల్లో పేర్ని నాని తనయుడు పేర్ని కిట్టు మచిలీపట్నం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తారు. అయితే పేర్ని కిట్టును ఎలాగైనా గెలిపించాలన్న ఉద్దేశంతో రాత్రికి రాత్రి దొంగ పట్టాలను తయారు చేసి ప్రజలకు పంపిణీ చేయడం జరిగింది. తాము అధికారంలోకి వస్తే ఈ పట్టాలను అధికారికంగా ధృవీకరించి నివేశ సలహా ఇస్తామంటూ కూడా లబ్ధిదారులకు పట్టాలను అయితే పంపిణీ చేయడింది. ప్రస్తుతం పేర్ని నాని పంపిణీ చేసిన ఇళ్ల పట్టాలు ప్రస్తుతం మన దగ్గర ఉన్నాయి. మాజీ మంత్రి పేర్ని నాని లబ్ధిదారులకు పంపిణీ చేసిన పట్టాలు ఇవి. ఒక రాజముద్ర అనేది లేకపోతే అధికారి సంతకం అనేది లేకుండా ఇష్టానుసారంగా ఈ పట్టాలను పంపిణీ చేయడం జరిగింది. అయితే ఈ పట్టాల పంపిణీని అప్పట్లోనే గమనించిన టీడీపీ నేతలు ఈ దొంగ పట్టాల వ్యవహారాన్ని వెలుగులోకి తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం ఈ పట్టాల అంశం మీద న్యాయస్థానంలో పోరాటం చేస్తున్న దిలీప్ అన్న ఆయన ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అసలు ఓవరాల్గా ఈ దొంగ పట్టాల వ్యవహారం ఏంటి?
మేము మొట్టమొదటిసారిగా 2024 జనవరిలో ఈ పట్టాలు దొంగవి అని చెప్పి గుర్తించడం జరిగింది. గుర్తించిన వెంటనే మేము అప్పటి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి వీటిని రాతపూర్వకంగా ఫిర్యాదు చేశాము. వారు మేము పరిశీలిస్తామని చెప్పారు. ఎటువంటి యాక్షన్ తీసుకోకపోగా ఇది కంటిన్యూగా ఆయన ప్రచారానికి వెళ్ళిన చోటల్లో ఆ ప్రాంతాల్లో పట్టాలు లేకుండా ఉన్న వాళ్ళందరికీ కూడా పట్టాలు పంచుతున్నారు. సరే, పట్టాలు ఇచ్చే కార్యక్రమం అనేది చాలా అంగరంగ వైభవంగా జరిగింది. ఎక్కడ ఫోటోలు రావట్లేదు, కానీ అక్కడ పట్టాలు ఇచ్చారంటున్నారు. అప్పుడు నాకు కొంచెం అనుమానం వచ్చింది, ఏంటిది సీక్రెట్గా పట్టాలు ఇవ్వటం అంటే సంథింగ్ ఇందులో ఏదో ఉందేమోనని చెప్పేసి నేను ఆ లబ్ధిదారిని అప్రోచ్ అయ్యి, బాబు పట్టాలు ఏమన్నంటే వాళ్ళు ఎవరో కూడా పట్టాలు ఇవ్వటానికి ఇష్టపడలేదు. ఏమంటే ఈ పట్టాలు మా దగ్గర సీక్రెట్గా ఉంచమన్నారు. ఇంకా నా అనుమానం మరింతగా బలపడి ఆ లబ్ధిదారులను బతినాడుకుని అవి తీసుకుని నిజమా కాదని చెప్పి అక్కడి నుంచి తీసుకుని ఎంఆర్ఓ ఆఫీస్ రికార్డులో చెక్ చేశాను. అక్కడెక్కడ ఎటువంటి రికార్డు లేదు. ఆర్డీఓ ఆఫీస్లో చెక్ చేసాం. ఇది కన్ఫర్మ్గా ఇది దొంగ పట్టాలు తయారవుతుందన్న సంగతి వెంటనే మరి మంత్రి గారు కొల్లు రవీంద్ర గారి దృష్టికి నేను తీసుకెళ్లాను. ఆయన పరిశీలిద్దామని చెప్పి ఆయన కూడా పరిశీలిస్తూ ఉండగానే వీళ్ళు మార్చి నెలలో మళ్ళీ వీళ్ళు రాత్రిపూట ఆ దొంగ పట్టాలు తయారు చేస్తున్నారనే విషయం తెలుసుకుని మేము అక్కడ ధర్నా చేయడం జరిగింది. అప్పుడు రాత్రిపూట 12:30 ఆ ప్రాంతాల్లో జాయింట్ కలెక్టర్ గారు వెరిఫికేషన్ చేయడానికి వచ్చారు. వచ్చి ఆవిడ కూడా ఆ పట్టాలన్నింటినీ కూడా మూట కట్టుకుని తీసుకెళ్ళి వాటన్నింటినీ సీల్ చేశారు. వెంటనే మేము రిపోర్ట్ చేసి వీటన్నిటి మీద ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇస్తామని చెప్పారు. ఆ ఎన్నికలు అయిపోయింది. ఎన్నికలు అయిపోయిన తర్వాత నేను మళ్ళీ అధికారుల దృష్టికి తీసుకెళ్లాను. ఏమండి ఈ దొంగ పట్టాలన్నీ తేలినాయి కదా, వాటిని ఎందుకు రికవరీ చేయరని చెప్పి చెప్తే అధికారుల దగ్గర నుంచి ఎటువంటి స్పందన లేదు. మళ్ళీ నేను తిరిగి 8వ నెలలో రాతపూర్వకంగా మళ్ళీ తిరిగి ఫిర్యాదు చేశాను. ఏమంటే అవి దొంగ పట్టాలని తేలినాయి కాబట్టి వాటన్నిటిని కూడా రికవరీ చేసుకుని ఎక్కడ ప్రింట్ చేశారు, ఎవరు ఇచ్చారు, వీళ్ళందరి మీద క్రిమినల్ కేసు బుక్ చేయాలని చెప్పేసి నేను ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
దాని మీద జిల్లా కలెక్టర్ గారు అయినటువంటి బాలాజీ గారు నాకు ఒక ఎండార్స్మెంట్ ఇచ్చారు. ఈ దొంగ పట్టాల మీద అటువంటి పనిచేసిన అధికారులు అయినటువంటి సునీల్ బాబు మీద, వనజాక్షి మీద తగు చర్యలు తీసుకోమని మేము సీసీఎల్ఏకి రాసాము. అక్కడి నుంచి రాగానే చర్యలు తీసుకుంటాం అన్నారు. అప్పుడు దాకా నాది ఆరోపణే కానీ రాతపూర్వకంగా ఎక్కడా లేదు. కానీ కలెక్టర్ గారు స్వయంగా చెప్పారు నిజమేనని చెప్పాను. మరి చెప్పి తెలిసిన తర్వాత లబ్ధిదారుల నుంచి ఎందుకు వాటిని కలెక్ట్ చేయలేకపోతున్నారు? ఎవరైతే ఇచ్చారో వాళ్ళ మీద ఎందుకు పోలీస్ కేసు కడతలేదు? ఇదే రకమైన చేసినటువంటి వల్లభనేని వంశీ మీద వాళ్ళు చూసాం ఎటువంటి కేసులు కట్టి పోలీసు వారు చేశారు. మరి ఇక్కడ అదే రకమైనటువంటి ప్రయత్నం జరిగినటువంటి పేర్ని నాని మీద, అతని తనయుడి మీద ఎందుకు పోలీసులు కేసు రిజిస్టర్ చేయలేదు? రెవెన్యూ వారు అసలు ఎందుకు కంప్లైంట్ చేయలే నేటి వరకు?
ఈ కేసుకు సంబంధించి అధికారుల ప్రమేయం కూడా ఉందనుకుంటున్నారు. ఎందుకంటే గతంలో ఇట్లాంటి ఘటనలు జరిగినప్పుడు కేసులు పెట్టడం అట్లాంటివి చేసేవాళ్ళు. కానీ ఎందుకు ఈ పేర్నాని ఈ పట్టాలకు సంబంధించి అధికారులు కూడా మౌనంగా ఉంటున్నారు?
పూర్తిగా అధికారులు మరి వాళ్ళు ఆ వైసీపీ అంటే భయపడి మరి అధికారులు కేసులు బుక్ చేయట్లేదో మరి ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇదే మరి మిగిలిన చోట పక్కన ఉన్న గన్నవరంలో జరిగితే కేసులు బుక్ చేశారు, మరి ఇక్కడ ఎందుకు చేయలేదో మరి అధికారులకే తెలియాలి.
ఇప్పుడు దీని మీద ఏమన్నా న్యాయస్థానాన్ని ఆశ్రయించే ఉందా సార్, ఏమన్నా ఆలోచన మీకు?
ఇప్పుడు జరుగుతున్న అన్నీ కూడా నేను చీఫ్ మినిస్టర్ గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్ళడం జరిగింది. రాతపూర్వకంగా ఫిర్యాదు చేశాము. అక్కడి నుంచి కూడా మేము దీని మీద ఒక స్పెషల్ టీం వేసామని చెప్పేసి అక్కడి నుంచి కూడా రాతపూర్వకంగా నాకు సమాచారం పంపించారు. చూస్తాను మరి కనుక ఇది కనుక చర్యలు తీసుకోకపోతే అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో న్యాయస్థానాలే మనకి రక్ష కాబట్టి తప్పనిసరిగా నేను న్యాయస్థానాన్ని అప్రోచ్ అవుతాను.
మచిలీపట్నంలో ఈ పట్టాల వ్యవహారం అనేది హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. గతంలో ఎన్నికల్లో లబ్ధి పొందాలన్న ఆలోచనతో పంపిణీ చేశారో లేకపోతే తన కుమారుని గెలిపించుకోవాలన్న ఆలోచనతో పంపిణీ చేశారో తెలియదు. కానీ ఇళ్ల పట్టాల అంశానికి సంబంధించి ఎంతోమంది తమకు సొంత ఇల్లు వస్తుందన్న ఆశతో ఆ పట్టాలని ఇప్పటికి కూడా వారి దగ్గర పెట్టుకోవడం జరిగింది. అయితే ఈ దీని మీద అధికారులు వ్యవహరిస్తున్న తీరు పట్ల దిలీప్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ గోపితో శ్రీనివాస్, ETV news, Machilipatnam.